నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన ఎక్కడో చాలా ప్రశాంతమైన ప్లేస్లో ఉన్నాను అనుకుంటున్నారు కదా. నిజమే, చాలా అంటే చాలా ప్రశాంతమైన ప్లేసు. కష్టాలు, సుఖాలు, బాధలు, కన్నీళ్ళు, ఈ ఫ్యామిలీ టెన్షన్స్ అన్నిటిని పూర్తిగా మర్చిపోయి ప్రశాంతంగా పడుకుంటాం అంటారు చూసారా, ఆ ప్లేస్ చూసారా. సో మనిషి చివరాఖరికి ఇక్కడికి రావాల్సిందే ఎప్పటికైనా సరే, అవునా? ఇక్కడ విశేషం ఏంటంటే, ఫస్ట్ అసలు నేను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాను, విశేషం ఏంటి అనేది చెప్తాను. రేపు ఈస్టర్ మనకి. సో ఈస్టర్ కాబట్టి వీళ్ళంతా మా పూర్వీకులు, మా పెద్దలు వీళ్ళంతా. సో వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఈస్టర్ టైంలో సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి సంవత్సరంలో ఒక్కసారైనా వీళ్ళను గుర్తుంచుకోవటం కోసం మేమందరం ఇక్కడికి వస్తాం. ఎందుకు వస్తాం ఏంటనేది మొత్తం పూర్తిగా చెప్తాను ఈ వీడియోలో, చూడండి. నేను ఒక్కనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. సో ఇది ఒక్కటే కాదు, కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ. అంటే నాలాగా ఇక్కడ తిరిగేవాళ్ళు కాదు, ఇలా ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. సో దీని చరిత్ర నేను చెప్తాను మీకు, ఓకేనా? సో ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఇక్కడికి, అక్కడ కనిపిస్తుందా మీకు ఎక్కడ? ఎస్, అది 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 మా అవ్వది, మా తాతది, మా నాయనమ్మది, మా పూర్వీకులు పెద్దవాళ్ళు, వాళ్ళకి సంబంధించిన సమాధులు ఇవి. సో ఈ టైంలో ఇక్కడికి వచ్చి మేము వాళ్ళందరి సమాధులు క్లీన్ చేస్తాం. చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసి ఇలా వాళ్ళ వాళ్ళ సమాధులందరినీ జ్ఞాపకం చేసుకుంటూ వీటన్నిటికీ మళ్ళీ పెయింట్స్ వేసుకుంటా శుభ్రంగా నీట్గా చేస్తారు. ఇది మా వదిన, మా అత్త కూతురు. మేము చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలుస్తాము. సో ఇది మా నాయనమ్మది, ఇది మేము ఇంకా కట్టియాలి. ఇది వచ్చేసి మా తాతది, మా అవ్వది, ఇది మా పెదనాన్నది. అలా ఇది మా నాన్న వాళ్ళ అన్న.
ఈయన పెద్దన్న అయితే ఈయన చిన్నన్న, ఈయన రెండో అన్న. ఇట్లా అందరు ఇక్కడికి వచ్చి క్లీన్ చేస్తారు. సో మనం ఇప్పుడైతే వీటికి పెయింట్స్ వేయించాము, అయిపోయింది. ఇది కడగాలి, నేను చూపిస్తాను ఎలా అనేది చూపిస్తా చూడండి. సో మనమైతే కష్టపడ్డా, ఇదిగోండి తెల్లగా నిగనిగలాడిపోతుంది కదా, శుభ్రం చేశాను, క్లీనింగ్ చేసా. ఇదిగోండి అంతా తీసుకొచ్చి కడిగి శుభ్రంగా నీట్గా చేశాను. చాలామంది ఉన్నారు చూడండి, ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. అసలు ఇప్పటికంటే తర్వాత రేపు మార్నింగ్ ఉంటుంది. రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అంటే అసలు మనం ఇక చెప్పే పని ఉండదు. మీరు చూస్తే అసలు ఆశ్చర్యపోతారనమాట, ఎందుకు వీళ్ళు ఈ రకంగా చేస్తారు అంటే. మీరు నాకు తెలిసి బహుశా చూసారో చూడలేదో నాకైతే తెలీదు. ఎందుకంటే ఒక క్రిస్టియన్ అయ్యుండి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా తాతలు, మా తండ్రులు, మా నాన్న వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. మేము అప్పటి నుంచి దీన్ని చూస్తూనే ఉన్నాం. ఇలా అంటే మా తరతరాలుగా దీన్ని ఒక ఒక ఆచారంలాగా, ఒక పద్ధతిలాగా దీన్ని వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఇక అక్కడి నుంచి కూడా అంతా వాళ్ళ పిల్లలు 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 దాన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. అంటే నేను ఇంతకుముందు ఎక్కడ చూడలేదులే, కానీ ఒకసారి ఒకటి రెండు సార్లు యూట్యూబ్లో అక్కడిక్కడ చూశాను. సో నేను కూడా దీన్ని నలుగురికి చూపించాలని చెప్పేసి ఈసారి మన వీడియోలో పెట్టాలని చెప్పేసి నేను పెడుతున్నాను. ఎలా ఉంటుందో తెలుసా, మార్నింగ్ అయితే చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం చాలా ఎర్లీగా మేమే వచ్చాము, ఇంకా ఎవరు రాలేదు. వస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే టైము మేము ఫైవ్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాము అనమాట. సో ఇంకా రావాలి జనం, వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు ఎలా ఉందో చూడండి. ఫ్యామిలీ మొత్తం వచ్చాము, ఇంకా రావాలి. అక్కడ పెద్దన్నయ్య వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చేస్తే ఇంకా ఫుల్ అప్ అయింది మా ఫ్యామిలీ మొత్తం. అక్క బావ కూడా వాళ్ళు అక్కడ ఉంది. సో నిన్న ఈవినింగ్ వచ్చారు, మార్నింగ్ రావడానికి కుదరదని చెప్పేసి నిన్న ఈవినింగ్ వచ్చేసారు.
పంచుకో తల తీసుకో.
అయ్యో రాజా అక్కడ ఉన్నాడు, పెద్దమ్మ, రాజాగాడు. మనమైతే ఇప్పుడే అక్కడి నుంచి వచ్చామండి. వస్తూ వస్తూ మటన్ చికెన్ రెండు తీసుకొని వచ్చాము. అలాగే బాగా ఆకలి అయిపోతుంది. Early morning four o'clock లేచాం కదా, సో టిఫిన్ తీసుకొని వచ్చాము, టిఫిన్ తింటున్నాము. సో ఇది అయిపోయిన తర్వాత వంట కార్యక్రమం ఏదైతుందో ఇక అది మొదలు పెట్టుకోవాలి. మీకైతే బాగా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇంతకుముందు ఎక్కడన్నా చూసారో చూడలేదు ఏదైనా యూట్యూబ్ ఛానల్లో, నాకు తెలీదు. సో మీరు అందరు చూడాలని. ఎలా ఉంటుందంటే అక్కడ అందరూ తెలిసిన వాళ్ళే వస్తారు, కొంచెం పండగ వాతావరణం అనేది అక్కడ బాగుంటుంది. అందరూ రావటం, అక్కడికి వచ్చేసి వాళ్ళ పెద్దవాళ్ళని స్మరించుకుంటూ గుర్తు చేసుకుంటూ, సో అక్కడ క్యాండిల్స్ వెలిగించటం, వాళ్ళ సమాధులు ఏవైతే ఉన్నాయో వాటికి డెకరేట్ చేసుకోవటం, అలా అందరు కలిసి మాట్లాడుకోవటం జరిగిద్ది. బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, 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 చేశారు ఓకేనా. సో ఇలా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకా ముందుకెళ్తే పది మందికి చూసే అవకాశం ఉంటుంది, ఓకేనా. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఉంటా దోస్తులు,
టిఫిన్ తింటున్నాం, ఆకలి అవుతుంది.
బాయ్.